ఎం మంగిలేల్ గారు, revenue divisional officer Jayashankar Bhupalpally. Narasimharao గారు, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారు. నెక్స్ట్ శ్రీమతి శైలజ మేడం గారు రెడీగా ఉండాలి, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్. నరసింహరావు గారు, district civil supply officer. Shrimati T Shailaja గారు, cooperative officer. District officers awards తీసుకుంటున్నారు. Respected Doctor Madhusudan sir, district medical and health officer. దయచేసి అందరు చప్పట్లు కొట్టాలి. శ్రీ ఎస్ శ్రీనివాస్ గారు, district public relation officer, D P R O sir, please welcome. District ground water officer Srinivasarao గారు రెడీగా ఉండాలి. డిపిఆర్ఓ గారు ఎస్ శ్రీనివాస్ గారు,
మీ స్టాఫ్ అదా మీ లంచ్.
శ్రీనివాసరావు గారు district ground water officer.
కొంచెం వెనక్కి జరగండి. నువ్వు నీ కెమెరా చాలా ముందు పోయింది.
P Naresh గారు, district rural development officer.
వెనక్కి రా.
వెనక జరగండి, అందరి క్లియరెన్స్ ఉంటుంది కదా.
వెనక్కి రా కొద్దిగా.
సీనన్న కొంచెం.
Revenue department Mohammed Khaja Moinuddin Sahab, administrative officer, office of the collector Jayashankar Bhupalpally.
సీనన్న కొంచెం.
మీ అందరి హృదయపూర్వక చప్పట్ల మధ్య వారికి వారి సేవలకు గాను ఉత్తమ ప్రశంసపూర్వకమైనటువంటి అవార్డు మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జనాబ్ మహమ్మద్ ఖాజా మొయినుద్దీన్ సాహెబ్.
సార్ సార్ మీరు
చప్పట్లు. టి సుమలతారెడ్డి గారు, senior assistant, office of the district collector office Jayashankar Bhupalpally. Sheikh Afroz గారు, సీనియర్ అసిస్టెంట్. శ్రీమతి కె రవలి గారు, junior assistant, please welcome. P Srikanth గారు, ఈడిఎం సార్, ఈడిఎం గారు రెడీగా ఉండాలి. ఎం జీవన్ గారు, హెచ్హెచ్పి. పి రాజలింగ్ గారు, ఏఈ.
పిలిచిన వాళ్ళే రండి, అంత ఉరకతే అట్లనే అవుతుంది. నువ్వు దాకా పెద్దన్న.
పి శ్రీకాంత్ గారు ఈడిఎం తీసుకున్నారు సర్టిఫికెట్. ఎం జీవన్ గారు, H H P, welcome sir. P Rajalinga గారు, A E, welcome sir. N Kiran గారు, V C engineer, welcome sir. D Raghupathi గారు, ఆఫీస్ సబార్డినేట్ గారు, welcome అన్న. దయచేసి అవార్డు తీసుకుంటున్నటువంటి ఆఫీసర్లకు, ఉద్యోగస్తులందరికీ అవార్డ్స్ ఇవ్వండి. Divisional division and mandal staff Y Srinivasulu గారు, తహసీల్దార్, ప్లీజ్ welcome sir. Bhupalpally తహసీల్దార్ గారు why Srinivasulu sir. Mohammed Shafi Ahmed sir, special Naib tahsildar, please welcome sir. Shri Marka Rammohan గారు, నాయబ్ తహసీల్దార్, welcome sir.
ఉమ్.
Janab Imam Baba Sheikh, Naib Tahsildar election, please welcome sir.
పోండి పోండి.
Basani Pradeep Kumar గారు ఎంఆర్ఐ రెడీగా ఉండాలి.
నువ్వు చెయ్యి దాకకే పెద్దన్న.
దేవేంద్ర గారు రెడీగా ఉండాలి. పి ఆశా గారు రెడీగా ఉండాలి. శ్రీమతి పి శ్వేత గారు W P C four five three eight P S Ghanpur, welcome madam. Shri T Harish Kumar గారు P C number one two five one Kataram, please welcome sir. Shri J Venkatesh గారు,
ఉమ్.
పి శ్వేత గారు,
ఈరోజు టెంట్ అయితే లైట్ అవుట్ కాకపో మరి.
హరీష్ కుమార్ గారు, హరికుమార్ గారు, శ్రీ టి హరికుమార్ గారు Kataram, welcome sir. J Venkatesh గారు, please welcome sir. D S B P C number three five six seven, welcome sir.
ఇంకా వంద కాదు.
V Ramesh గారు, ప్లీజ్ welcome. D C R B కఠిన సేవా పథకము, ప్లీజ్ welcome sir.
ఓ Ramana, ఇది
Shri K Venkateswarlu గారు, శ్రీ జె మల్లేష్ గారు కఠిన సేవా పథకం ఏఆర్పిసి గారు వారు జె మల్లేష్ గారు, please welcome sir. A R P C Shri K Venkateswarlu గారు, వారికి కూడా కఠిన సేవా పురస్కారం.
ఓ సార్, మీరు మొత్తం బ్లాక్ చేసి కెమెరానే.
A R P C four seven five one, A R P C four seven one nine T Raj Kumar గారు కఠిన సేవా పథకం, please welcome sir.
నువ్వు ఇటు పెట్టు, క్లియర్గా లైవ్లో పోతుంది.
Next A R P C M Anil గారు, ప్లీజ్ welcome sir. కఠిన సేవా పథకంతో శ్రీ అనిల్ గారిని మన ప్రియతమ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా సన్మానించారు గారు, water supervisor, please welcome sir. Next MEPMA department నుంచి నిర్మల మేడం గారు, ఎస్ నిర్మల మేడం గారు, please welcome ma'am. MEPMA MEPMA C O Nirmala madam గారు. Next district rural development office నుంచి ఎం వెంకటేష్ గారు, district coordinator, please welcome sir. Sheikh Zameer Pasha Saheb, A P O E G S, please welcome sir. Srinivas గారు, J E E G S, welcome sir. P Nagaraju గారు, సిఓ ఈజీ.